Hello hi friends, మా పండుకైతే ఇప్పుడైతే దోశ తినిపిస్తాను, తింటా అంటున్నాడు. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్. పండు ఫోన్ టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog. So తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూసి లైక్, కామెంట్, షేర్ అయితే చేసేయండి. ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుంది. బ్లాగ్లోకి వెళ్ళిపోదామా మరి. మా పండుకైతే ఇప్పుడైతే దోశ తినిపిస్తానండి. తను ఆడుతుంటే ఇంకా దోశ అయితే తినిపించేస్తాను. టైం అయితే ఎయిట్ అయిపోయింది. ఎప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాడు. ఈరోజు కొంచెం లేట్ అయింది, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయింది. సో ఇప్పుడైతే మా పండుకైతే నేను దోశ అండ్ పల్లీ చట్నీ అయితే తినిపిస్తున్నాను. పండు దోశ తింటావా? దోశ తింటా. మా పండు అంటే దోశ తింటా అంటున్నాడు. పండు ఏం చేస్తున్నావు? కప్పు. అదేంటి? ఐస్ క్రీమా? నాకు ఇస్తావా కొంచెం? నీదా? ఏంటి సాక్స్లేంటి టూ కలర్స్ వేసుకున్నావు, సేమ్ కలర్ వేసుకోలేదేంటి?
చెప్పు.
ఓ చెప్పుతో వేసుకోవడానికి అలా వేసుకున్నావా? పండు కొంచెం ఇవ్వ ఐస్ క్రీము ప్లీజ్, ఇవ్వు ఇవ్వు. అమ్మమ్మ ఇచ్చిందా? అడిగావా? ఆ మొహానికి ఏంటి పెన్నలతోనే? ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ ప్లేట్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, jeera rice and mutton curry and fish fry. చూస్తుంటేనే నోరు. ఇప్పుడైతే నేను లంచ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారా? వన్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చొని అయితే నేను ఫుడ్ అయితే తినేస్తాను.
మధ్యాహ్నం తింటారు. ఇదిగో కర్ర. ఏం మధ్యాహ్నం తింటున్నది?
ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటాడు. మధ్యాహ్నం సరిగ్గా ఫుడ్ అయితే తినలేదు. పండు ఏం కూరతో తింటా?
నీ
నీళ్ళు తాగుతావా? మా పండు వాటర్ తాగుతాడంట. ఇప్పుడు వాటర్ తాగాక ఫిష్ ఫ్రై అండ్ రసంతో అయితే ఫుడ్ అయితే తినేస్తాడు. చూడండి మా పండు ఎంత చక్కగా స్పైడర్ మ్యాన్ గ్లాస్తో తింటున్నాడు. తాగేసావా పండు?
పెట్టేస్తాను. ఇప్పుడైతే అన్నం తినే పండు, మధ్యాహ్నం సరిగ్గా తినలేదు కదా.
తిన్నా.
లేదు, కొంచెమే తిన్నావు, ఇప్పుడు ఫుల్గా తినాలి, సరేనా?
చార్లీ.
ఫోనా? ఇదిగో ఫోను, ఇదిగోండి మా పండు ఫోన్ ఉంది. ఇదిగో. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. ఈరోజు ఏం కర్రీ చేశారంటే
అది బాగానే వచ్చింది.
Pia, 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 pia.
ఏమ్మా
ఆ.
Pa, pipa, pepa, pepa.
ఇందా పోతుందా మనం జనం.
No, no, no.
Time అయితే లెవెన్ థర్టీ అవుతుందండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో అయితే కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye, take care.